హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను సొరకాయ ఫ్రై ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సొరకాయ ఫ్రై అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు, అందరూ చాలా డిఫరెంట్గా చేస్తారు, ఓకేనా? చాలా విధాలుగా చేసుకోవచ్చు. నేను నా స్టైల్లో నేను చేసిన ఈ సొరకాయ ఫ్రైని చేసి చూడండి, మీరు చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. సొరకాయ అంటే మాకు ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి మీరు ఇలాంటి రెసిపీ చూడాల్సిందే. మీరు ట్రై చేయండి ఈ విధంగా, అప్పుడు మీరు సొరకాయ ఎక్కువగా ఇలాగనే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది ఫ్రై. ఇలా రైస్ లేకి, చపాతీ లేకి, రాగి సంగటి లేకి చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నారంటే ఫ్రైని, సొరకాయ ఫ్రైని. చూపిస్తాను నా స్టైల్లో నేను చేసినది. మీకు నచ్చినట్లుంటే ట్రై చేయండి. ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వీడియోలోకి అయితే వెళ్దాము, చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది సొరకాయ, నేత సొరకాయ అండి, కొంచెం చిన్న సైజు సొరకాయ ఇది, ఒక అర కేజీ మైన ఉంటుంది. ఈ సొరకాయను పైన తొక్కు తీసేసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఇలాగా పల్లీలు వేసుకొని 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ పల్లీలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. పల్లీలు వేయించేటప్పుడు ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పల్లీలు బాగా వేయించుకోవాలి. ఇంకా పక్కన పెట్టుకుందాం. పల్లీలు వేయించుకొని తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇట్లా కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అనేటివి వేసుకోవాలి. పోపు దినుసులు ఏంటంటే జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాతే వేసుకోవాలి. ఇలాగా పోపు దినుసులు వేసిన తర్వాత ఈ పోపు దినుసులు కాస్త చిట్టపట అన్నప్పుడు వేగనివ్వాలి. కాస్త పోపు అంతా ఇలా పోపు దినుసులు వేగించిన తర్వాత ఇందులో మనము ఒక 2 చిన్న పచ్చిమిర్చి, ఆనియన్, చిన్న సైజు ఆనియన్, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలి. ఆనియన్స్ అనేటివి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ పోపులో కాస్త వేగనివ్వాలి. పోపులో ఈ విధంగా కాస్త వేగనివ్వాలి.
ఇట్లా వేయించిన తర్వాత ఆనియన్స్ అనేది కొంచెం ఈ విధంగా వేగితే చాలు, మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఈ మాత్రం వేగితే చాలు మనకు ఆనియన్స్ అనేటి. తర్వాత సొరకాయ ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే. ఇప్పుడు సొరకాయ వేసుకొని ఒక చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూసారా, చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలాగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని సొరకాయ అనేది ఉడికించుకోవాలి. ఇలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. కాస్త మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. తర్వాత మనం మధ్య మధ్యలో మూత తీసేసి ఇలా కలుపుతూ ఉంటే బాగా ఉడికిందా లేదా తెలుస్తుంది. మధ్య మధ్యలో ఇలాగా చేయాలి, మూత తీసి కలుపుతూ ఉండాలి. అప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఆ విధంగా చేసుకోవాలి. కొంచెం సొరకాయ ఉడికిందాక అట్లా చేసుకోవాలి. ఇదిగో ఇలాగా మూత పెట్టేసుకొని తర్వాత మనము మిక్సీకి అయితే చినకాయ పప్పులు వేయించి పెట్టుకున్నాం కదా, అవి చినకాయ పప్పు తీసేసుకొని ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని, మీరు పొట్టుతో సహా అయినా వేసుకొని చినకాయ పప్పులు అనేటివి మీరు పొట్టుతో అయినా వేసుకొని ఇలా తీసైనా వేసుకొని పొట్టు అనేది. ఇప్పుడు కారం బట్టి ఎండుమిరకాయలు అనేది మనం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి. ఎండుమిరకాయలు, కాస్త వెల్లుల్లిపాయలు ఒక పొట్టుతో సహా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా 4-5 వేసుకొని ఇలా మిక్సీకి అయితే పట్టుకోవాలి. కొంచెం మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ మనం మధ్య మధ్యలో ఇలాగా మూత తీసేసి కలుపుతూ ఉండాలి. ఉడికిందా లేదా అనేది కూడా చూసుకోవాలి. చేత్తో పట్టుకుంటే మనకు అప్పుడే తెలుస్తుంది ఉడికింది లేదు అనేది. ఇలాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలాగా అడుగంటుకోకుండా ఫ్లేమ్ని కాస్త మీడియంలోనే పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి సొరకాయన్ని. చూసారా, చేత్తో పట్టుకుంటే ఇలా తునిగిపోయేలాగా ఉండాలి మనకు. ఈ విధంగా ఉడికిన తర్వాత సొరకాయ మనం మిక్సీకి అయితే పట్టు పెట్టుకున్నాం కదా పల్లీల పొడి, అది వేసుకోవాలి. అది వేసుకొని కొంచెం ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. పొడి అనేది సొరకాయకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఇవి కొంచెం ఎండుమిరకాయలు మిక్సీ, మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోవాలి ఎండుమిరకాయలు అది. అప్పుడు మనం సొరకాయ ఫ్రై అనేది కొంచెం కారం ఉంటే, కారం ఎక్కువ తినేవాళ్ళు కారంగా ఉండి చేసుకోవాలి, తక్కువ తినేవాళ్ళు తక్కువ ఎండుమిరకాయలు వేసుకొని పొడి కొట్టి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. సొరకాయకి అంత బాగా కలిసేలాగా ఈ పొడి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలిపిన తర్వాత మనం లాస్ట్లో చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అని టేస్ట్ చేయాలి ఒకసారి. అప్పుడు సరిపోకుంటే కాస్త ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా అన్నీ బాగా సరిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మన వేడి వేడిగా సొరకాయ ఫ్రై అయితే ఇలా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా ఇట్లా వేడి వేడి అన్నంలేకి, చపాతీలేకి, రాగి సంగట్లేకి అయితే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఈ విధంగా. మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. కంపల్సరీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. ఇలాంటి వంటలు చాలా రకాలుగా వస్తూ ఉంటాయి. ఓకేనా? మీరు.